స్కూల్ పీడీల దగ్గర నుంచి ఒక బిజినెస్ మ్యాన్ దగ్గర నుంచి సో పెద్ద పెద్ద వాళ్ళకి కూడా యోగా చెప్తూ ఉంటాను. వాళ్ళు ఎటువంటి స్ట్రెస్ అయినా ఇది చేసేటప్పటికి పోతుంది. కాబట్టి సో ఇది చక్కగా చేద్దాం. ఇంకొకసారి భ్రామరి ప్రాణాయామాన్ని శాంభవి ముద్రలో చేద్దాం. ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేయండి. ఇది చేసిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉంది, మీ మైండ్ ఎలా ఉందో అబ్జర్వ్ చేయండి. శాంభవి ముద్ర థంబ్ ఫింగర్తో ఇయర్స్ క్లోజ్ చేయాలి. సో ఇండెక్స్ ఫింగర్స్తో ఐస్ క్లోజ్ చేయాలి. ఒక six times humming sound. Relax your hands. యోగం అనేది రహస్య విద్య. రహస్యం అంటే చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఆ రిజల్ట్. ఓకే, ఐస్ క్లోజ్ చేయండి. భూమధ్యంలో ఏం కనిపిస్తుందో దాన్ని చూస్తూ ఉండండి. ఒక్క త్రీ టైమ్స్ అబ్జర్వ్ చేయండి. సార్, భూమధ్యంలో ఎందుకు చూడాలి, కళ్ళు మూసుకొని ఎందుకు చూడాలి చెప్పాను. ఐబ్రో సెంటర్లో ఆజ్ఞాచక్రం ఉంటుంది, అలాగే పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది. మీ పిట్యూటరీ గ్లాండ్ని యాక్టివేట్ చేయండి. That is the memory gland. Me memory levels develop కావాలంటే ఆ గ్లాండ్ని యాక్టివేట్ చేయాలి. ఎలా యాక్టివేట్ చేయాలి? మీ మనసుని అక్కడ పెట్టారనుకోండి, అది యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మెమరీ లెవెల్స్ డెవలప్ అవుతాయి. ఏ రోజైనా మీరు కళ్ళు మూసుకొని ఐదు నిమిషాలు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ప్రశాంతమైన మనసే ఏదైనా సాధించగలదు. అలజడితో ఉన్న మనసు ఏది సాధించలేదు. హార్డ్ వర్క్ చేసినా ఫలితం లేదు. Hard work is key of success అంటారు, కానీ ఎప్పుడు ఏకాగ్రమైన మనసుతో మీరు.
వీడియో ఆపేసి.